బిడ్డ బంగారం మంచిగుంది.
ముందుగా అమ్మాయిని అబ్బాయిని నచ్చుకొని
అబ్బాయిని కూడా ఏమన్నా అడిగేది ఉంటే ఇప్పుడే అడగండి.
ఏమంటా మామ?
ఏ కరెక్టే బిడ్డ.
నేను అబ్బాయితో మాట్లాడాలి.
అవును, ఇందాక నువ్వేదో చెప్పాలనుకున్నావు కదా, చెప్పు.
నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు.
మీ మాటలు విన్న తర్వాత మీరు నాకు ఇంకా బాగా నచ్చిర్రు.
హలో, ఏం మాట్లాడుకుంటూనే పోతానవేంది?
ఏం లేదండి, మీ అమ్మాయి మస్తు మంచిది.
ఒకవేళ నువ్వు అన్నది మీ అమ్మ నాన్నలకి చెప్తే?
వామ్మో, నేను అంత దూరం ఆలోచించలేదే.
పాటిల్ పువ్వు తిన్నావానే?
ఇంతకుముందే సద్దులు తిన్నావే, నువ్వు తిన్నావా?
అవుగాని నీ బిడ్డకు పెళ్లి సంబంధం వచ్చిందట కదా, ఖాయమైందా?
ఏ ఇంకేం ముచ్చట చెప్పలేదే, అచ్చిర్రు చూసిర్రు పోయిర్రు.
పిల్లవాడు మంచిగానే ఉన్నాడే, ఖాయమైతే లగ్గం చేసుడే.
నీ బిడ్డను చూసి ఏ ముచ్చట చెప్పకపోవడం ఏంది? చదువుంది, అందం ఉంది.
సరే కానీ చాలన్నా, ఎటు పోయేస్తానవే?
పొలం కాడికి పోయేస్తాననే.
మొన్న మా ఇంటికి చూడొచ్చిన పిల్లగాడు మీకు చుట్టమాట కాదే, జర అలా నడుచుకొని చెప్పరాదు.
ఇప్పుడు పిల్లగాడిని వాళ్ళు తీసుకొచ్చిర్రు, మా చిన్నయ్య తీసుకొచ్చిండా?
మీ చిన్నయనే తీసుకొచ్చిండు, వాళ్ళ సడ్డకును కొడుకోడు కదా.
ఈ సంబంధం అన్ని విధాలా మంచిగా ఉంది, మాకు నచ్చింది. దొరింపు అయితే చెప్పని లగ్గం చేద్దామని చూస్తాను, మా పొల్లేం ఒప్పుకుంటలేదు.
పిల్లగాని బాబు నెంబర్ నాగేరు ఉన్నది, అరుచుకొని చెప్పమంటే ఇప్పుడే చెప్తా.
ఒక్కసారి ఫోన్ అయితే చెయ్యే, వాళ్ళ మనసులో ఏముందో తెలుస్తుంది.
హలో కాకా, నమస్తేనే, నేను చారిని. మొన్న అమ్మాయిని చూడ వచ్చిరట కదా, అదే ఆ ముచ్చట ఏం చెప్పలేదట కదా వాళ్ళకు.
ఇట్లా చెప్తున్నాను ఏమనుకోకే, నా కొడుకు నచ్చలేదట.
అయ్యో, వాళ్ళ బిడ్డ నచ్చలేదా లేకపోతే వాళ్ళ సుట్టిరికం నచ్చలేదా?
అదే గట్ల కోపానికి వస్తున్నాయింది. నా కొడుకు అట్లా చెప్పుకున్నాడు గంతే.
ఏంది, వాళ్ళ బిడ్డ నచ్చలేదా? ఈ ముచ్చట చెప్పడానికి ఎందుకు నానబెడుతుండ్రే? మీరు ఏదోటి చెప్తే వాళ్ళు ఏదోటి చేసుకుంటారు కదా. సరేనే, ఉంటా మరి. ఏ అటు దిక్కు వచ్చినప్పుడు కలుస్తా. సరే మరి.
తిరుపతి అన్న, నీ బిడ్డ వాళ్ళకు నచ్చలేదు అట్నే. సరే మరి.
ఈ మాట వింటేనే ఎట్లనో అనిపిస్తుంది. ఊళ్ళో తెలిస్తే ఎట్లా, రేపు వచ్చేటోళ్ళు ఎట్లా వస్తారు? సక్కదనాల బిడ్డ ఎందుకు నచ్చపాయే?
ఎట్లా స్టోళ్ళు గట్ల వస్తారు, మనకు అదృష్టం లేదనుకోవాలి.
మనకు కాదు, వాళ్ళకు లేదు అదృష్టం. నా బంగారు తల్లి ఏ ఇంటి పోయినా వాళ్ళకు అదృష్టం, వాళ్ళకు రాసి పెట్టలేదు.
మగ పోరగాను లేక దేశమైన గొడువైనా అదే. అరే ఫోన్ చేసి చెప్తే అమ్మాయి నచ్చలేదని చెప్తారా?
అరే అయిందేదో అయిపోయింది, ఊకే అదే ధ్యాస. ముందుగా అలా జరగబోయేది చూడు.
వానికంటే మించిన సంబంధాన్ని తీసుకొస్తా.
తెచ్చిన
వాడెంత మన లెక్కెంత, మన బంగారం అసలు బిడ్డను కాదంటాడా?
ఊకే ఒర్రుడేనా సపడే ఇంతనాడు
అరే మరి కాకుండా గట్ల మాట్లాడతాడా?
ఎట్లా మాట్లాడిండు నీకు బట్టి?
వాడు లగ్గం కాకముందే గిట్లానంటే ఇంకా లగ్గం అయితే ఎట్లున్నాయి? వాడు కాదనేది మంచిదైంది.
ఏతి ఇడిసబెట్టు, దానికి ఏడ బాకిందో ఏమో.
ఏ గట్ల తీసి పెడితేనే వానికంటే ముందే నా బిడ్డకు లగ్గం చేస్తా, వానికంటే అందగంతడు చేస్తా.
మా చూసినవుతి.
బాపు అలా నచ్చలేదంటే నేను ఏం ఫీల్ అవుతలేను, నువ్వు ఎందుకు ఇది అవుతాను?
ఇదెవడు కాదు బిడ్డ, వానికంటే ఇంచి ఎత్తునోని అందగాని మంచి ఉద్యోగం చేసిన తీసుకురాకుండా సీయాను.
ఏ గంత పెద్ద మాటలు అంటున్నావేంది? ఊకో ఇక.
బాపు నేను కరీంనగర్ పోయి కంప్యూటర్ కోర్స్ నేర్చుకుంటా.
ఏంది కరీంనగర్ పోతావా? అక్షయ బాపు అసలే కోపం మీద ఉన్నాడు, నువ్వు నడువు ఇంట్లోకి చక్కగా.
అరే మీకు చెప్తే అర్థమైతలే, నేను లగ్గం చేసుకొని ఇప్పుడే నేను ఇంకా చదువుకుంటా.
ఎటే బ్యాగ్ సర్దుతాను?
చెప్పినా కరీంనగర్ పోతానా అని.
ఇన్ని రోజులు లగ్గం ఎందుకు తొందరగా ఆగినా, కానీ ఇప్పుడే తొందరగా చేయాలనుకుంటున్నా.
అది కాదు బాపు.
నోరు మూసుకొని లోపడివా. చక్కగా చెప్తే తలకాయకి ఎక్కుతలేదా? అద్దు వద్దంటే పోతా పోతా అంటావు. చెప్పటంలో మనుషులం కాదా? ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
దాన్ని ఊకెందుకు ఏడిపించుకుంటానో? అది గింతంత మాట అంటేనే ఏడుస్తుంది. ఇంట్లో ఆడపిల్ల ఏడవద్దు, అరిష్టం. దాన్ని నచ్చినప్పుడే లగ్గం చేసుకొని.
తిరుపతి ఏమో లొల్లిలో పడుతుంది ఏందయ్యా?
చూడు మామ, చెప్తే ఇంటలేదు, పెళ్లి సంబంధాలు తీసుకొస్తే నేను చేసుకోను అంటుంది. నేను ఏం చేయాలి మామ?
అవును బాపు, చెప్పుతే అస్సలు ఇంటలేదు, దాన్ని నచ్చినట్టే చేస్తా అంటుంది.
ఈ అదే వాడు పిల్లల్ని ఎవరు చెప్తుంటాను బిడ్డ. ఇంకా నీ బిడ్డ న్యాయం చదువుకుంటుంది, బుద్ధిమంతురాలు, అటు ఇటు ఏం చేస్తలేదు. దానికి కాలం వచ్చినాడు అయితే బిడ్డ కొంచెం ఓపిక పట్టుంది. ఇంతకన్నా మంచి సంబంధం మా దొరుకుతాయి, నేను చూస్తా తీయండి.
అది కాదు మామ, నువ్వు కూడా గట్లే అంటావు. పిల్లలు ఏదో తెలియక చెప్తారు, వాళ్ళు చెప్పినట్టు మనం చేస్తామా?
చదువుకుంటే చదువుకొని రాదు, మనం ఇప్పుడు ఎంతమంది చదువుకుంటారు, వాళ్ళతో పాటు ఈమె చదువుకుంటుంది.
ఈయన ఇంతకే అంటే అది కూడా అంతకే ఉంది. ఈయన మొండితనమే దానికి వచ్చింది. వీళ్ళిద్దరి మధ్య నేను చస్తానా బాపు?
అగో నడుమ నీలో లేందే నన్ను అంటావు.
ఇగో తిరుపతి, ఎవరిది కోపం మన పిల్లల మీద చూపించదు బిడ్డ.
గట్ల చెప్పు బాపు.
మీరు చెప్పింది ఇనుకుంటూ ఉంటే సన్నాసి కాదు నేను. మామ వచ్చి ఎంతసేపు అవుతుంది, పోయి నీళ్ళు తీసుకురాపో.
ఇగో ఎప్పుడు ఇంతే, కూరల కళ్యాణాలు తీసేసినట్టు తీసేస్తాడు.
మామ ఇంట్లో పోంపాయ్.
ఏమైంది అక్షయ, సంబంధం చెడిపోయిందంటే ఖుషిగా ఉంటావు అనుకున్నా కానీ గింత డల్లుగా ఉన్నవేందే?
అది చెడిపోయింది అనుకుంటే మా బాపు ఇంకొక సంబంధం తెస్తా అన్నాడు. దానికంటే మంచి సంబంధం తెచ్చి చూపిస్తా అని ఛాలెంజ్ కూడా చేసిండు.
అయినా అక్షయ, మనకి చదువులు ఉద్యోగాలు ఎందుకే, చక్కగా పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలను కానీ మంచి ఇంటి పట్టునుండక ఇవన్నీ అవసరమానే?
ఏం మాట్లాడతానువే, నోరు మూసుకో. ఏమో నువ్వొకటి.
సరే కానీ రేపు కరీంనగర్ పోయి వస్తావా అని.
కరీంనగర్కి ఎందుకే?
రేపు మా మహేష్ బర్త్డే ఉంది కదనే.
మీ ఇద్దరి మధ్యలో నేనెందుకే?
గట్ల అంటే ఏంది, మంచి బిర్యానీ తిన్నాం, కేక్ కట్ చేపిద్దాం, అట్లనే మా మహేష్కి నేను పరిచయం చేయించినట్టు ఉంటుంది. నీ మనసు ఏం బాగాలేదు కదనే, అట్లా పోతే కొంచెం రిలీఫ్ అయినా ఉంటుంది కదా.
అద్దు తీయే, నాకెందుకో రాబుద్ది అవుతలేదు.
ఏ అట్లా కాదే, అరే ఫోన్ ఇరు ఒకసారి. హలో మహేష్, రేపు నీ బర్త్డే ఉంది కదా, ఇక మా ఫ్రెండ్ అక్షయ్ తీసుకొని వస్తున్నా. ఏంది సినిమాకా? సరే ఓకే బాయ్. చూసినావానే మా మహేష్ ఎంత మంచోడు, బిర్యానీ తినిపిస్తాడు అనుకుంటే సినిమా కూడా పోదాం అంటుండు. అబ్బా ప్లీజ్ రావచ్చు కదా నువ్వు కూడా.
సరే రేపటి వరకు చూద్దాం తీ.
చూసుడు కాదు, రేపు నువ్వు నాతో వస్తున్నావు అంతే.
ఒక మాటకి నేరకమా నువ్వు
నువ్వు కాదు, పోదామన్నప్పుడు పోవాలి అంతే. తిన్నావా నన్ను?
తినలే.
ఎందుకు మూడ్ ఆఫ్ ఉంటాను, తినచ్చు కదనే.
పోరి ఏడవైందో ఏమో, అన్నం కూడా తినకుండా పోయింది అలా అయ్య మీద అలిగి. ఈ పోరి మా అక్కలింటికి కూడా రాలేదట, ఏడవింది మరి? బుజ్జి వీడున్నావానే? అన్నం తినలే ఏం తినలే, ఆకలి అయితే లేదే. తిను. బాపన్నదానికి నువ్వేం బాధపడకే, కోపం లేదో ఒక మాట అంటాడు, అవి ఇవి పట్టించుకోకు. ఆయనది ప్రేమ గుణమే. నీ ఇష్టం బిడ్డ, నిన్ను మేము బాధ పెట్టాం, నీకు నచ్చినట్టే ఉండు.
నేనేం మిమ్మల్ని బాధ పెట్టాలని ఇట్లా చేస్తలేనే, నన్ను ఎందుకు అర్థం చేసుకుంటలేరు మీరు?
అర్థం చేసుకున్నా కాబట్టి నీ ఇష్టం అంటాను బిడ్డ, నీకు నచ్చిందే చెయ్యి, నిన్ను బలవంత పెట్టాం.
Thanks అమ్మా నన్ను అర్థం చేసుకున్నందుకు.
పెద్దమ్మల బిడ్డ మంజులక్క లేదా అని వచ్చే వారం ఇళ్ళకి పోతారట, అందరినీ రమ్మని ఫోన్ చేసిర్రు.
వాళ్ళు ఇల్లు ఎప్పుడు కట్టిరమ్మా? ఎక్కడుంటారు వాళ్ళు ఇప్పుడు?
ఆళ్ళూళ్ళనే ఏరు పడ్డారట, ఇక వాళ్ళకి వచ్చిన భూములే రోడ్డుకి ఇల్లు కట్టుకున్నారట. పోదాం తీ అందరం కలిసి.
ఉమ్, పోదామమ్మా. అమ్మా నీకు విషయం చెప్తా, మళ్ళా నువ్వు నన్ను తిట్టద్దు.
ఏందో చెప్పు.
ఏ నువ్వు తిడతావు మళ్ళా.
అరే తిట్టనే చెప్పు.
అద్దు తీ, మళ్ళీ ఎప్పుడన్నా చెప్తే, ఇప్పుడు చెప్తే నన్ను తిడతావు.
తిట్టను అన్న కదనే చెప్పు.
నువ్వు మళ్ళీ బాపుకి చెప్పద్దు.
ఏ చెప్పా, ఏందో చెప్పు.
అది అది ఏ అద్దు తీ అమ్మ, చెప్తే నువ్వు మళ్ళీ నన్ను తిడతావు. నువ్వు మళ్ళీ బాపుకి చెప్తావే.
చెప్పనే చెప్పు, నువ్వు చెప్పు. ఇసనా ఏమైనా ఒర్రిస్తాను చెప్పేంది.
అమ్మా ఇగో రేపు సంధ్యలో బాయ్ ఫ్రెండ్ బర్త్డే ఉన్నది, కరీంనగర్ పోవాలా అని.
ఆ పోరు గింతలేదు దాని బాయ్ ఫ్రెండా అని.
ఏ బాయ్ ఫ్రెండ్ అంటే బాయ్ ఫ్రెండ్ కాదే, క్లాస్మేట్ అంతే. అందరు దోస్తులు అత్తుర్రట, నేను కూడా పోతా అమ్మా.
సర్లే పోయిరా పైలం మరి.
అబ్బా అద్దమ్మా నాకు.
పోయి అరే లాస్ట్ ముద్ద తిను.
ఆ కిరణ్, గంట తర్వాత వస్తారా? జల్దీ రా అన్న. సరే తి వస్తుంది. ఓకేరా.
అయిపోయిందా ఫోన్ మాట్లాడు?
అయిపోయింది. బిడ్డ ఎటు పోయింది?
బుజ్జి కరీంనగర్ పోయింది.
ఏంది కరీంనగర్ పోయిందా? సరే కానీ బిడ్డ పెండ్లి గురించి ఏం చేద్దామే?
పెండ్లి అంటే అది ఇప్పుడు అద్దంటుంది కదా, ఇదాన్ని నచ్చినప్పుడు మనం చేసి ఏం చేస్తాం చెప్పు. అది చదువుకుంటా అంటుంది, చదువుకొని దాని తోటోళ్ళు అందరూ చదువుకుంటారు కదా. పీజీ చేస్తా అంటుంది, చెయ్యని. దాన్ని నచ్చినప్పుడే లగ్గం చేసుకొని దాన్ని ఇబ్బంది పెట్టి పెళ్లి చేస్తే రేపు జరగరాంది ఏమన్నా జరిగితే ఎట్లా?
సరే తీయే, దానికి ఎట్లా రాసి ఉంటే గట్లే అవుతాయి. ఇప్పుడు తొందరగా పెళ్లి చేసి మనమే సాధిస్తాం. చదువుకుంటే చదువుకొని,
చదువుకొని చిన్న పొల్లేనాయే
ఇక అది చెప్తే వినతట్టు లేదు. అది చదువుకొని బాగా నౌకరు చేయాలని చూస్తుంది అది.
చెయ్యని. ఈ రోజుల్లో పోరాళ్ళని పెళ్లి చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళు అలా తెలివి వాళ్ళకి వచ్చినాక వాళ్ళు పెళ్లి చేసుకొని.
ఇక చదువుదని పట్టుదల ఉంది, మనం చెప్పినా కూడా వినేటట్టు లేదు.
అదన్నది కూడా నిజమే కదా. అది చదువుకొని తెలివి కొద్ది జాబ్ చేస్తా అమ్మ అంటుంది, చెయ్యని. ఇప్పుడే పెళ్లి చేసి తొందర పెట్టేవాళ్ళు చేసుకొని దాని కాళ్ళ మీద అది నిలబడతా అంటుంది.
ఇప్పటి పిల్లలు మొత్తం అంతేనే, మనం చెప్తే ఏమినరు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నౌకరు చేయాలని వాళ్ళకే ఆలోచన ఉంది.
అవును,
మనం చెప్పినా కూడా వింటారు లేరు వాళ్ళు.
అది నచ్చినప్పుడే
ఎక్కడికో పోవాలి, నౌకరు చేయాలి, కుటుంబాన్ని మొత్తం పోషించాలి అనే ఆలోచనలే ఉన్నారు వాళ్ళు. పెద్ద పెద్ద నౌకరు చేయాలనే ఆలోచనే ఉంది వాళ్ళకు.
ఇక దాని మనసులో ఎట్లుందో ఎవరికి తెలుసు.
ఎందుకనంటే ఏమో అయింది, ఇప్పుడు వాళ్ళు చెప్పింది మనం తెలుసా, మనం వినవలసి వస్తుంది.
ఇక అంతేగాని ఏం చేద్దాం, కానీ చూద్దాం ఎన్ని రోజులు.
అయినా బిడ్డ బాగా తెలివికల్లది, అందరికంటే ఎక్కువ స్కూల్లో బాగా ఫాస్ట్.
చిన్నప్పటి నుండి అది క్లెవరేనాయే.
చిన్నప్పుడు మొత్తం అంతే, కాలేజ్ అయినా కూడా అంతే, మొత్తం డిస్టిక్ లెవెల్లో. ఇక అందు దాని ఉత్సాహాన్ని మనం ఎందుకు కాదంటాం,
అంతేగాని చదవని నేనేమంటానా కాదంటానా.
పోయి చదవని. ఇక దాన్ని బాధ పెట్టి మనమేమో ఇంతగానం ఎందుకు చేస్తాం?
పోనీ
పోతే కూడా మనకు కూడా నయమే కదా, దాన్ని బాధ పెట్టుడు ఎందుకు మనం? దాని సంతోషం మనకు కావాలి.
పోనీ అంతే. ఇది ఏం చేద్దాం మరి, దాని రాత ఎట్లా రాసి పెట్టిందో దేవుడు. అది ఎన్నో లగ్గం చేసుకునేదంటే ఆ రోజే చేసుకుని మరి ఏం చేద్దాం.
ఇక ముహూర్తం వచ్చినప్పుడు ఆగుతుందా?
ఇంకా అంతే.
ఇక దాని టైం
కక్క వచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదంటారు కదా.
అంతే, ఇక అది మారినప్పుడే చేద్దాం.
ఇక దాన్ని రాసి పెట్టింది ఎప్పుడు, ఏం చేద్దాం.
సరేనే, నాకు కరీంనగర్లో పని ఉంది, నేను పోయేస్తా.
సరే పోయిరా.
సరే సరే.
Hi friends, welcome to maa oori kathalu. చూసిరు కదా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ గంటది గట్టి కొట్టుర్రి.
బాయ్.